Janasena BJP బలపరిచిన తెలుగుదేశం పార్టీ తిరువూరు శాసనసభ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా ప్రజలు ఒక ప్రభంజనంలాగా తరలి రావటం ప్రజల్లో ప్రస్తుత ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత స్పష్టమవుతుంది. నా ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఫల్యాల్ని, అలాగనే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతూ, మళ్ళీ రాబోయే ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమలు చేయబోయే సూపర్ 6 పథకాల గురించి ప్రచారం చేస్తూ ఉన్నాము. కాబట్టి తిరువూరులో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలుస్తానని ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
Okay sir.
అందుబాటులో ఉంటాడు. టీడీపీ జెండా ఎత్తి వెనుదిరుగని వీరుడు ఇతడు. జై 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 తిరువూరు.
అక్కడ అక్కడ డీజే అక్కడ వెళ్ళదు, అక్కడే ఉంచు.